tenali సమీపంలోని చుండూరు గ్రామంలో భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆరాధన చుండూరు ఆశ్రమ ఇరవై మూడవ వార్షిక మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. వేమూరు నియోజకవర్గంలోని చుండూరు మండలం చుండూరు గ్రామంలో వేంచేసి ఉన్న భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమంలో శనివారం ఆరాధన మహోత్సవం ఆశ్రమ ఇరవై మూడవ వార్షికోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. పురి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో గత ఇరవై మూడు సంవత్సరాల నుండి వెంకయ్య స్వామి ఆరాధన మహోత్సవం జరుగుతోందని ఆశ్రమ నిర్వాహకులు శ్రీనివాసరెడ్డి తెలిపారు. వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి ప్రాతకాలంలో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి విశేష అభిషేకాలు, ప్రభాత సేవ, దుని పూజ, తదుపరి హారతి నైవేద్యం, భక్తులకు తీర్థ ప్రసాదాలు వినియోగించడం, భజన, సత్సంగం నిర్వహించారు. భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. సాయంత్రం ఆరు గంటలకు మహాహారతి నైవేద్యం, తీర్థ ప్రసాదాలు, పల్లకీ సేవ, ఊయల సేవ జరిగినట్లు శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. స్వామివారు గత ఇరవై మూడు సంవత్సరాల నుండి కుటీరంలో ఉన్నారని, వారికి మందిరం ఏర్పాటు చేస్తున్నందుకు దాతలు, భక్తులు తమ సహాయ సహకారాలు అందించాలని కోరారు. పురి శ్రీనివాసరెడ్డి, స్వామివారి భక్త బృందం, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇరవై మూడో వార్షిక మహోత్సవ కార్యక్రమాలు రంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం నవంబర్ పదిహేనవ తారీఖు నాడు ఆరాధన చేయటమే కాక ప్రతి శనివారం కూడా అద్భుతంగా కొన్ని వందల మందికి భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు.
నమస్కారం అండి. ఈరోజు చుండూరు గ్రామంలో మరి ఇరవై మూడవ వెంకయ్య స్వామి వారి ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చుండూరు గ్రామ ప్రజలందరూ కూడా దీంట్లో పాల్పంచుకున్నారు. అలాగే ఆరు వేల మందికి ఈరోజు అన్నప్రసాదాన్ని వితరణగా చేయటం మరి గొప్ప విషయం అని చెప్పుకోవాలి. అలాగే రెడ్డి గారు, గ్రామ ప్రజలు అందరూ కలిసి వెంకయ్య స్వామి వారి ఆరాధన మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవటం చాలా ఆనందదాయకమని మరొకసారి తెలుపుకుంటూ, మరి ఈ చుండూరు గ్రామ ప్రజలందరికీ కూడా వెంకయ్య స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.